INS nine news కి స్వాగతం. కందుకూరు గ్రామంలో ఘనంగా నిర్వహించిన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం వేంసూరు మండలం కందుకూరు గ్రామంలో ప్రాచీన వెంకటేశ్వర ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని ఈవో వెంకట్రావు మరియు ఆలయ అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి మువ్వా విజయ్ బాబు రావడం జరిగింది. వెంకటేశ్వర ఆలయంలో నిర్వహించిన పూజ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. అనంతరం కందుకూరు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ఒంగోలు వృషభ జాతి బండలాగుడు ఎడ్ల పందాలను వీక్షించారు. పార్టీ గ్రామ కమిటీ సభ్యులు, కార్యకర్తలు అభిమానంగా పలకరించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈవో వెంకట్రావు, గొర్ల వెంకటప్పరెడ్డి, కొప్పుల వెంకటేశ్వరరెడ్డి, గొర్ల సంజీవరెడ్డి, తెలగరపు చెన్నారావు, బండి సాంబశివారెడ్డి, భారతీయుడు ఒగ్గు వెంకటేశ్వరరెడ్డి, చిల్లపల్లి చంటి, కె రాధాకృష్ణ, సండిపోగు యుగంధర్, కొక్కరగడ్డ భీమయ్య, బి విజయ్ కుమార్, మెడిది ఈశ్వరాచారి, చిల్లపల్లి నాగరాజు, సురేష్ రవి, తుంగా లక్ష్మీనారాయణ, బి సత్యనారాయణ, ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు మరియు కందుకూరు గ్రామం ప్రజలు పాల్గొన్నారు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఖమ్మం జిల్లా వేంసూరు మండలం కందుకూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవములు పది మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత వైభవముగా జరుగును.
బుధవారం
శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం, తదుపరి రథోత్సవం, తదుపరి దొంగల దోపోత్సవం, తర తదుపరి పవళింపు సేవ కార్యక్రమాలు నిర్వహించబడును.
కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. దొంగల దోపోత్సవం శనివారం
శ్రీ బండి పార్థసారథి గారి సౌజన్యంతో సొసైటీ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఉదయం ఉదయం నుండి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
సౌజన్యంతో సహకారం.
సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేట నూట ఎనభై ఎనిమిది అడుగుల దూరాలు గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నూట ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే. ఒక్క నిమిషము ఉన్నది.